నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, Medinine hospital ayurvedic consultation physician. Medinine అనగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ 4 పిల్లర్స్ని బేస్ చేసుకొని మెడిసిన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి స్కిన్ డిసీజ్. స్కిన్ డిసీజ్లో ఆయుర్వేదంలో ఎలా అప్రోచ్ అవ్వచ్చు, psoriasis కి కానీ, ఎగ్జిమాకి కానీ, యాక్నీ కానీ. సో ఎగ్జిమాకి కండిషన్స్ ఏంటి ఈరోజు తెలుసుకుందాం. ఎగ్జిమా అంటే ఏంటి అని అంటే ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కండిషన్స్ అండి. సో ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కండిషన్లో ఎక్కువ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల కావచ్చు, లేదంటే స్ట్రెస్ వల్ల కావచ్చు, లేదు అని అంటే మన ఫుడ్లో తీసుకున్న ప్రోడక్ట్స్ వల్ల కావచ్చు, ఇలా స్కిన్ డిసీజ్లో చేంజెస్ చూసుకోవచ్చు అనమాట. సో ఇందుట్లో ఎక్కువ మెయిన్లీ వాత్, పిత్, కఫ్ ఈ 3 బేసెస్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. దోషాస్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది, సప్తధాతుస్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది, దాంతోపాటు మీ ఆత్మగుణాస్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది అనమాట. ఆత్మగుణాస్ అంటే ఏంటంటే సైకలాజికల్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దాన్ని బట్టి కూడా స్కిన్ ఇష్యూస్ రేస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎగ్జిమాలో ఎక్కువగా మనం లెగ్ దగ్గర కానీ, హ్యాండ్స్ దగ్గర కానీ, లేదు అని అంటే బ్యాక్ సైడ్ కానీ ఉంటుంది అనమాట. ఎగ్జిమాలో ఎక్కువగా డ్రైనెస్ ఉండడము, బబుల్స్ బబుల్స్ టైప్గా ఉండడం, ఇది దీని యొక్క లక్షణాలు అనమాట. సో వాత కండిషన్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఎగ్జిమా వాత కండిషన్లో మెయిన్గా డ్రైనెస్ ఉండడం, ఆ బబుల్స్ అనేది వైట్ వైట్గా డిశ్చార్జ్ అవ్వడం, ఇవి కంటిన్యూయేషన్గా డ్రైగా ఉండి రఫ్గా టచ్ చేసినప్పుడు రఫ్గా ఉండడం కానీ, స్కిన్ వచ్చేసి రాలడం కానీ, ఇది ఒక కండిషన్స్ అన్నమాట. సో ఈ యొక్క కండిషన్లో ఈ వాతం అనేది ఎక్కువ ఉంటుంది. సో అదే పిత్తం కండిషన్లో వచ్చేసి ఏమవుతుందంటే స్కిన్ వచ్చేసి ఎల్లోయిష్ కలర్లో గా ఉంటుంది అనమాట. హార్ట్ ఇన్ టచ్ అనమాట. ఎగ్జిమాలో ఎక్కువ హార్ట్ ఇన్ టచ్ గా చూసుకోవచ్చు. ఆ హార్ట్ ఇన్ టచ్లో ఉన్నప్పుడు మన బబుల్స్ వచ్చేసి బ్లడ్ అనేది ఎగ్జిట్ అవుతూ ఉంటుంది అనమాట. సో మంట మంటగా బర్నింగ్ సెన్సేషన్ ఉండడం, ఇది ఎక్కువ పిత్త లక్షణాల్లో చూసుకోవచ్చు. అదే కఫ లక్షణాల్లో వచ్చి చూసుకుంటే మనకి ఎక్కువగా సేమ్ పైనున్న కండిషన్స్ ఏమున్నా వాతంలో, పిత్తంలో, సో దీంట్లో ఏముంటుందంటే ఎక్కువ దురద అనేది కంటిన్యూషన్గా ఉంటుంది అనమాట. ఈ దురద వచ్చినప్పుడు ఏంటి అని అంటే దాంతోపాటు బ్లడ్ సెల్స్ అనేది డ్యామేజ్ అవ్వడం, ఆ బబుల్స్ బయటికి ఎక్స్పోజ్ అవ్వడం, ఒకదాని నుంచి ఇంకొకటి స్ప్రెడ్ అవ్వడం, ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. దీని యొక్క లక్షణాలు అనమాట. సో దీని ఒక లక్షణాలు ఉన్నప్పుడు మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ని బట్టి వాళ్ళ బేసిస్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఇప్పుడు ఎగ్జిమాకి అండ్ psoriasis కి సేమ్ కొంచెం రిలేటెడ్గానే ఉంటుంది, బట్ కొంచెం డిఫరెంట్గా. ఇందులో బబుల్స్ ఉంటుంది, ఇక్కడనేమో ఫిష్ టైప్ మాదిరిగా ఒక ఫిష్కి తోలు ఎలా ఉంటుందో అట్లా లేయర్ బై లేయర్ ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి scalp psoriasis కానీ, పామ్ psoriasis కానీ, ఆల్ ఓవర్ బాడీ psoriasis కానీ ఉంటుంది. ఇది కూడా ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్ అనమాట. ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్లో ఎక్కువగా మన సెల్స్, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అంటే ఏంటి అని అంటే మనకి ప్రొటెక్షన్ చేసే సెల్స్ ఏవైతే ఉన్నాయో అవే మనకి అగెనెస్ట్గా దాడి చేయడం జరుగుతుంది అనమాట. సో అక్కడ దాడి చేయడం వల్ల మన ఇమ్యూనిటీ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. సో మన సెల్స్ మనల్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అని అంటాం అనమాట. సో ఇక్కడ ఎక్కువ psoriasis లో ఏంటి అని అంటే తరచుగా పొడిగా రాలడం కానీ, ఎక్కువ దురద రావడం కానీ, స్కిన్ అనేది థిక్గా అయిపోవడం కానీ మనం చూసుకోవచ్చు అనమాట. దీనికి ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. యాక్నీ అంటే ఏంటి? యాక్నీ అనేది పింపుల్స్ మెయిన్గా మనం స్త్రీలలో కానీ హార్మోనల్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం కానీ, లేదు అని అంటే ఎదుగుదల వయసులో ఉన్న స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ యాక్నీ మనం చూసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఆయిలీ నేచర్లో ఉన్న స్కిన్స్ కానీ ఈ కండిషన్లో ఏంటి అని అంటే యాక్నీ కొందరికి ఫేస్లో వచ్చేసి పస్ రావడం కానీ, పిత్త కండిషన్లో మొత్తం మార్క్స్ వచ్చేసి రెడ్ కలర్గా రావడం కానీ, అదే వాతంలో వచ్చేసి బ్లాక్ కలర్లా రావడం కానీ ఈ యాక్నీని మనం చూసుకోవచ్చు అనమాట. సో ఈ డిఫరెంట్ త్రీ ఈ మూడు ఏదైతే ఉండే ఎగ్జిమా కానీ, psoriasis కానీ, యాక్నీ కానీ ఈ డిఫరెంట్గా టైప్స్ అనమాట ఇవి. సో ఈ డిఫరెంట్ టైప్స్కి మన డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్స్ ఉన్నాయి. దాంతోపాటు పర్సన్స్ని బట్టి, వాళ్ళ వాతావరణం బట్టి, వాళ్ళ కాన్స్టిట్యూషన్ బట్టి మెడిసిన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి ఏమైనా డౌట్స్ ఉన్నా మా మెడినైన్ హాస్పిటల్ని సంప్రదించండి. నమస్కారం.